11వ శ్లోకము. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. ఇంకా ఈ ఎవరి శరీరంలో ఈ శ్రోత్రాది ఇంద్రియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి ద్వారా ప్రకాశ రూపమైన జ్ఞానం కలుగుతోందో అప్పుడు బాగా వారిలో సత్వగుణం ప్రధానంగా ఉంది అని తెలుసుకోవాలంటే అమిత జ్ఞానవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో సత్వగుణం ప్రధానంగా ఉంది, రజోగుణము తమోగుణాన్ని వాళ్ళు అధిగమించారు జ్ఞానులు అని తెలుసుకోవాలన్నమాట. అయితే వీరు కూడా ఈ సత్వగుణానికి అతీతంగా వెళ్ళాలి అని మనం చెప్పుకున్నాం కదా. అది అంటే ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళ జ్ఞానం అలా ప్రకాశితం అవుతూ ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, రాక్షసులలో పుట్టినప్పటికీ మన ప్రహ్లాదుడైతే ఆయన అయితే గుణాతీతుడే, సత్వగుణ ప్రధానుడు, గుణాతీతుడు అయిపోయాడు ఆయన జ్ఞానంతో. ఇంకా విభీషణుడు ఆయన ఆ రాక్షస గుణంలో పుట్టినప్పటికీ అక్కడ సత్వగుణ ప్రధానమైన విభీషణుడు ఎంతో సన్మార్గంలో చదివి జ్ఞానవంతుడై సన్మార్గంలో నడిచి జ్ఞానవంతుడై ఉన్నాడు. 12వ శ్లోకము. లోభ ప్రవృత్తిరారంభ కర్మణామశమస్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. ఇంకా రజోగుణం అధికంగా ఉన్న జీవుడు ఎలా ప్రవర్తిస్తాడు ఇది తెలియజేస్తున్నారు ఇందులో. అర్జున, ఈ రజోగుణం అభివృద్ధి చెందినప్పుడు మనుషులోట లోభము, కార్యప్రవృత్తి, ఎంతసేపు అది సాధించాలి ఇది సాధించాలి, భగవన్నామస్మరణ ఇవన్నీ కాకుండా విషయాలను సాధించాలి అని పూర్తిగా విపరీతమైన కర్మలో ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారనమాట. మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఎంతసేపు ఆ టెన్షను, ఆ వర్క్ టెన్షన్ అన్నీ తీసుకుంటూ ఉంటారు. అది చెయ్యాలి, ఇది చేయాలి, ఆ పని అయిందా ఈ పని అయిందా, ఎంతసేపు రికన్సిలేషన్స్, అది జరిగిందా ఇది జరగలేదా, ఇదే పనిలో ఉంటారనమాట. అలాగే ఇంద్రియ నిగ్రహం ఉండదు వీళ్ళకి. ఇంద్రియ నిగ్రహము పూర్తిగా ఉండదు. ఆశ, మోహము వీటితో పాటు తిరుగుతూ ఉంటారనమాట. కోరికలు, ఆ కోరికలతో కర్మ చేయడము, ఆ కర్మ వల్ల ఫలితం వచ్చిందా లేదా అనుకోవడము, నిరంతరం ఇదే చింతన అనమాట. తర్వాత ఎంతో లోభం అనమాట. మళ్ళీ వాళ్ళు దీన్ని బాగా నేను ఆస్తులు కూడబెట్టాలి, అవి కూడబెట్టాలి, దాన ధర్మాలు తగ్గించి చేస్తూ ఇలా చేస్తూ ఉంటారనమాట. 13వ శ్లోకము. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురు నందన. ఇంకా తమోగుణం అధికంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారట, ఇంకా వాళ్ళకి పూర్తిగా అవివేకము, అజ్ఞానము, సోమరతనము, అజాగ్రత్త, అజ్ఞానము, పైగా ఆ అజ్ఞానాన్నే జ్ఞానం అనుకుంటారట వాళ్ళు. ఇలా వీళ్ళకి ఏంటంటే ఈ తమోగుణం ఉన్న వాళ్ళ లక్షణాలన్నీ ఇలాగుంటాయి అని చెప్తున్నారనమాట. ఈ గుణాలన్నీ ఉంటే కనుక వాళ్ళల్లో తమోగుణం అధికంగా ఉంది అని మనం గ్రహించవచ్చు. 14వ శ్లోకము. యదా సత్వే ప్రవృద్ధేతో ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే.
సత్వగుణం అభివృద్ధి చెందుతుండగా ఎవరైతే సత్వగుణం ప్రధానంగా ఉందో వారు గనక మరణిస్తే అప్పుడు ఉత్తమ జ్ఞానం వల్ల అతను ఏం చేస్తాడు? పరిశుద్ధమైన ఊర్ధ్వలోకాలను పొందుతాడు. అక్కడ ఇంకా అంటే ఊర్ధ్వలోకాలను పొందితే మనకి ఏంటి అడ్వాంటేజ్ అంటే అక్కడ జ్ఞానులు అందరూ కూడా అక్కడ ఉంటారు కాబట్టి ఇంకా ఇంకా సాధన చేసుకుంటారు, మంచి సత్సాంగత్యం ఉంటుంది అక్కడ. అక్కడ నుంచి మోక్షం రావడం చాలా సులభం అన్నమాట. ఇంకా రజోగుణం వాళ్ళు, తమో గుణాల వాళ్ళు మరణానంతరం ఎక్కడికి వెళ్తారు, వాళ్ళ పరిస్థితి ఏంటి 15వ శ్లోకంతో చెప్తున్నారు. రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. ఇంకా రజోగుణం అభివృద్ధి చెందగా ఎక్కువగా ఉండగా మరణించిన వాడు ఏం చేస్తాడట? కర్మాసక్తులు ఉన్నవాళ్ళు పూర్తిగా కర్మలో ఇన్వాల్వ్ అయిపోయిన చోట ఇంకా పుడతాడు, ఇంకా అలాంటి చోట్ల ఇంకా ఇంకా మళ్ళీ ఆ కర్మలో ఇన్వాల్వ్ అవుతాడనమాట. తర్వాత ఇంకేం చేస్తారు? ఇంకా పామరుల గర్భంలో పుడతారట తమోజన గుణం ఎక్కువగా ఉన్నవాళ్ళు. పశుపక్షాది హీన జాతులు అంటే జ్ఞానము ఉండే అవకాశమే లేని పశుపక్షాది హీన జాతుల్లో అలా పుడుతున్నారనమాట. కాబట్టి సత్వము రాజసిక తమ గుణాలు ఉన్నవాళ్ళు మరణానంతరం ఎక్కడికి వెళ్తారు అన్నది ఇందులో చెప్పారనమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.